సో ప్రస్తుతం ఇప్పుడు రెండు ప్రధానమైన కేంద్రాలు కనిపిస్తున్నాయి. ఒకటి అరికపూడి గాంధీ నివాసం, ఇంకొకటి Shambipur Raju నివాసం. సో ఇవే ఇప్పుడు మనకి హై టెన్షన్ పాయింట్స్ కింద మనకి కనిపిస్తున్నాయి. ఎవరు ఎక్కడికి వచ్చినా ఈ రెండు ప్రాంతాలకే రావచ్చు. సో ప్రస్తుతం మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. అరికపూడి గాంధీ నివాసం వద్ద మా ప్రతినిధి శ్రవణ్ అందుబాటులో ఉన్నారు. Shambipur Raju నివాసం వద్ద మా ప్రతినిధి రాకేష్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి అక్కడ ఈ సమయానికి ఎలాంటి టెన్షన్ ఉందో ఒకసారి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాకేష్ వద్దకు ముందుగా వెళదాం. రాకేష్, ఆల్రెడీ కౌశిక్ అక్కడ నుంచి బయటకు వచ్చేసారు, ఎక్కడికి వచ్చారో తెలియట్లేదు. మీకు ఏమైనా కనిపించారా కౌశిక్? ప్రస్తుతం అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఏమైనా కనిపిస్తున్నారు? ఏమైనా హింట్ వస్తుందా అక్కడికి ఆల్రెడీ వచ్చేసారని? ఎలా ఉంది అక్కడ?
ఎస్, కౌశిక్ సంబంధించి ఎక్స్క్లూజివ్ బ్రేకింగ్ మన దగ్గర ఉంది. ఇప్పుడే Shambipur Raju ఇంటికి ఆయన చేరుకున్నారు. ఎలా చేరుకున్నారు, అక్కడ ఎట్లా మాయమయ్యారు, పోలీసుల కళ్ళు కప్పి ఇలా లోపలికి ఎలా వచ్చారు అనేది ఆయనకే తెలియాలి. ఇక దాంతోపాటు ఇద్దరు నేతలు, అటు గాంధీ కానీ ఇటువైపు కౌశిక్ కానీ, లేకపోతే బీఆర్ఎస్ నేతలంతా కూడా బయటికి చాలా ప్రేమగా మాట్లాడుకున్నారు. ఒకటి ఇంటికి ఒకరు ఆహ్వానించుకుంటున్నారు, మంగళహారతి పడతామంటున్నారు, లోపలికి తీసుకొచ్చి భోజనం పెడతామంటున్నారు. కానీ వెళ్తే మాత్రం అక్కడ గొడవలు అవుతున్నాయి. ప్రస్తుతం మనం Shambipur Raju ఇంటి దగ్గర ఉన్నాం. నిన్న కౌశిక్ వర్సెస్ గాంధీగా ఉంది, ఈ రోజు అంతా Shambipur Raju వర్సెస్ గాంధీగా కనిపిస్తుంది. ఎందుకంటే జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి Shambipur Raju ఇంటి దగ్గర నుంచే ఉంది. ఒకసారి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ, బయట కార్యకర్తల హడావుడికి చూద్దాం. అయితే ఇంతకుముందు గాంధీ మాట్లాడారు, చాలా క్లియర్గా చెప్తున్నారు, వస్తే నేను ఆహ్వానిస్తాను, దాంతో పాటుగా భోజనం పెడతాను, మాట్లాడుకుందాం, నేనే దగ్గరుండి లోపలికి తీసుకెళ్ళని వాళ్ళ కోసం చైర్స్ కూడా అరేంజ్ చేశామని చెప్తున్నారు. వెళ్తారా?
గాంధీ వ్యవహారం ఎట్లా ఉందంటే నోటితో ఎక్కిరించి నొసలతో మాట్లాడినట్టు, నొసలతో ఎక్కిరించి నోటితో మాట్లాడినట్టు ఉంది. నిన్న మా PadiKaushikReddy గారు వారు ఏమన్నారు, గాంధీ గారు మొన్న ఒక ప్రకటన చేశారు, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను కాబట్టి నాకు పిఎస్సీ చైర్మన్ ఇచ్చారు అని. కౌశిక్ రెడ్డి గారు ఏమన్నారు, నేను గాంధీ గారు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుడు కాబట్టి నేను మీ ఇంటికి వస్తా ఉన్నా, మీకు ఒక కండువా వేస్తాను, అక్కడ నుంచి మన నాయకుడు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పారు. కానీ నిన్న గాంధీ గారు వారు వివరించిన తీరు మనం చూసాం. పోలీసులతోనేమో మా కౌశిక్ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేశారు, గాంధీ గారినేమో పోలీసు వాళ్ళే ఎస్కార్ట్ పైలట్ చేస్తూ మా ఎమ్మెల్యే గారి ఇంటికి తీసుకెళ్ళి వారిని చంపే ప్రయత్నం చేశారు. మీడియా సాక్షిగా మనం అందరం చూసినాం. నేను ఈరోజు గాంధీ గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గాంధీ గారు నేను మీడియాలో మాట్లాడుతూ చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు, నీతిగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా, నిబద్ధతతో ఉంటా, రాజకీయాల్లో ఇట్లా ఉంటా అని చెప్పారు. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా గాంధీ గారు, మీకేమైనా నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే మీరే తెలంగాణ భవన్కు రండి. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచారు కదా మీరు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో మా నెత్తురు ఓడ్చి కష్టం మా చెమట ఓడ్చి గెలిపించాం కదా, మీకు నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి రండి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, నిన్నటి నుంచి వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా చూస్తూ ఉన్నాం. ఒకవైపు వారు రమ్మంటా ఉన్నారు, ఆహ్వానిస్తూ ఉన్నారు.
వారు ఉన్నటువంటి ప్రభుత్వం ఏమో మమ్మల్ని గృహ నిర్బంధం చేస్తూ ఉంది. ఈరోజు మా జిల్లా వ్యాప్తంగా మా ఎమ్మెల్యేలను, మా నాయకులను, కార్యకర్తలు మీరు చూసారు, ఇక్కడ 4-5 వ్యాన్లలో మా వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు. నేను గాంధీ గారికి చెప్తా ఉన్నా, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి పోలీసులను విత్డ్రా చేసుకో, లేదా నువ్వన్న పార్టీ కార్యాలయానికి రా, లేదు నువ్వు ఆహ్వానిస్తా ఉన్నాం కదా తప్పకుండా మేము వస్తాం, బ్రేక్ఫాస్ట్కి వద్దాం అనుకున్నాం, లంచ్కి వస్తాం, నీకు ఆల్రెడీ సమాచారం ఇచ్చాం, కార్యకర్తల సమావేశాన్ని గాంధీ ఇంట్లో పెట్టాలనుకున్నాం. నేను గాంధీ గారిని అడుగుతా ఉన్నా, మేం గెలిపించాం కదా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి శ్రమోర్చి నెత్తురోడ్చి రక్తమోర్చి నిన్ను గెలిపించారు కదా, నువ్వు మమ్మల్ని ఎందుకు రానియట్లేదు మీ ఇంటికి? గాంధీ గారు చెప్పండి, మీరు మా కుటుంబ సభ్యులు కదా.
అంటే ఇక్కడ ఒకటే ప్రశ్న, మీరు మీ జిల్లాకు సంబంధించినటువంటి ఒక నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశం పెట్టుకున్నారు. కౌశిక్ రెడ్డి ఎందుకు? నేను అంతా ఎపిసోడ్లో కౌశిక్ రెడ్డి వర్సెస్ గాంధీగా పెద్ద గొడవ జరిగింది, రాష్ట్రం అంతా అట్టుడికిపోయింది, మళ్ళీ కౌశిక్ రెడ్డి ఎందుకు అక్కడికి ఆహ్వానించారు?
కౌశిక్ రెడ్డి గారు మొన్న వారు గాంధీ గారికి చేసిన విజ్ఞప్తిని గాంధీ గారు నిన్న
అంటే ఇద్దరికి ఏమన్నా కాంప్రమైజ్ చేద్దామనా, లేకపోతే ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడదామనా, ఏంటి మీ ఉద్దేశం జిల్లా అధ్యక్షునిగా?
నేనేమంటా ఉన్నా అంటే, ఒక బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మనం, ఇంట్లో గొడవలు ఉంటాయి, సర్దుకొని పోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది. కౌశిక్ రెడ్డి గారి పైన నిన్న వారు కుట్ర చేసి పోలీసుల సహకారంతో, పోలీసుల సపోర్టుతో, వారి ఆశీర్వాదంతో ఎస్కార్ట్ పైలట్ చేసి 25 కిలోమీటర్లు గాంధీ గారిని తీసుకెళ్లి మా ఎమ్మెల్యే గారిని హత్యా ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారు. మీడియా సాక్షి చూసాం. ఈరోజు గాంధీ గారు మళ్ళీ కూడా నిన్న అన్నారు, రండి welcome చేస్తా అన్నారు. చేస్తా అన్న గాంధీ గారిని కౌశిక్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్తే తప్పేంది? కౌశిక్ రెడ్డి గారు కూడా ఒక శాసనసభ్యులు కదా, బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులము. నేను మళ్ళీ అడుగుతా ఉన్నా, దయచేసి గాంధీ గారు శేర్లింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి చెమటోర్చి మిమ్మల్ని గెలిపించారు. మీ ఇంటికి వారిని ఆహ్వానించండి, మేము వస్తూ ఉన్నాం. జిల్లా పార్టీ అధ్యక్షునిగా మీ మిత్రుడిగా నేను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నువ్వు ప్రభుత్వంలో పెద్దలతో మాట్లాడి పోలీసులు విడ్రా చేయి, మేము మీ ఇంటికి వస్తాం. లేదా నీవే సరే నిన్ను ఆపరు పోలీసులు కాబట్టి నువ్వు పార్టీ కార్యాలయానికి రా, మేము అక్కడికి వస్తాం.
సరే, ఇవాళ సమావేశం అంటూ పిలుపునిచ్చారు, చూస్తే పోలీసులు ఎక్కడ మిమ్మల్ని బయటికి పోనిచ్చేటువంటి అవకాశం లేదు, గేట్ బయట భారీ ఎత్తున పోలీసులు ఉన్నారు. ఏంటి మీ ఇవాళ మీ ప్లాన్ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా? వెళ్తారా గాంధీ ఇంటికి వెళ్తారా, మాట్లాడతారా?
తప్పకుండా గాంధీ గారి ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తాం, వెళ్తాం.
ఎలా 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 వెళ్తారు?
పోలీసు వాళ్ళ కుట్ర వాళ్ళకుంటుంది, మా స్ట్రాటజీ మాకుంటే, వాళ్ళ ఉద్యమంలో పనిచేసే వాళ్ళం కదా. 14 సంవత్సరాలు వాళ్ళు ఎన్ని నిర్బంధాలు చేశారు, ఎన్ని అరెస్టులు చేశారు, ఎన్ని కేసులు పెట్టారు, ఎన్నిసార్లు మమ్మల్ని జైలుకు పంపించారు మాకు తెలుసు. మీరు కూడా ఉద్యమంలో ఉన్నారు, మీకు తెలుసు. పోలీసు వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది, మా స్ట్రాటజీ కానీ గౌరవిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్యం విలువను పాటించాల్సింది ఉంటుంది కాబట్టి వారికి రెస్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిన్న మేము మా సైబరాబాద్ సిపి గారి మీద ఉన్న గౌరవంతో మా ఎమ్మెల్యే గారి ఇంటికి పోలే మేము, లేకపోతే మేము అక్కడ ఇలా జామ్ అయితే నేను ఏం జరుగుతుందో చూస్తూ ఉంటాం మీరు. కాబట్టి మేము మళ్ళీ కూడా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇక్కడ మా ఇంటికాడ వందల మంది ఉండడం కాదు, 307 కేసు ఏ రకంగా అయితే వారి మీద పెట్టారో వారిని అరెస్ట్ చేయండి ఫస్ట్. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పోలీసుల గౌరవాన్ని పెంచుకోవాలి, గౌరవం కాపాడుకోవాలి. 10 సంవత్సరాల తెలంగాణలో మనం ఏ రకంగా పనిచేస్తామో చూసాం. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా వారి గౌరవాన్ని పెంచుతూనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి పోలీసు మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తాను, మమ్మల్ని అరెస్ట్ చేయడం, మమ్మల్ని గృహ నిర్బంధం చేయడం కాదు. మీరు 307 పెట్టిన వ్యక్తులను, గుండాలను, ఎందుకంటే మీడియాలో అన్నిటి వచ్చినాయి, పేర్లు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి వారిని అరెస్ట్ చేయండి ఫస్ట్.
దాంతోపాటు కౌశిక్ ఎట్లా వచ్చారు అసలు మీ ఇంటికి? ఆయన స్ట్రాటజీ ఏంటి? ఎప్పుడు వచ్చారు? ఇంత సెక్యూరిటీ దాటుకొని, ఇంతమంది పోలీసులను చుట్టూ దాటుకొని ఎట్లా మీ ఇంటి వరకు వచ్చారు? ఎందుకు లోపల ఎందుకు ఉన్నారు, బయటకు ఎందుకు రావట్లేదు?
వస్తున్నారు, తను వచ్చారు, బ్రేక్ఫాస్ట్ చేస్తా ఉన్నాడు, కౌశిక్ బయటకు వస్తాడు.
ఎట్లా అంటే ఇంతమంది పోలీసులు దాటుకొని ఎట్లా లోపలికి రాగలిగారు?
చెప్పాను కదా ఇందాక, మా స్ట్రాటజీ మాకుండేది, వాళ్ళ స్ట్రాటజీ. తప్పకుండా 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 గాంధీ గారి ఇంట్లో ఈరోజు భోజనం చేస్తామండి.
రాకేష్ ఒకసారి అడగండి, రాకేష్ ఒకసారి అడగండి. అలాగే అరికపూడి గాంధీ ఇంటి లోపల కూడా వెళ్ళిపోతారు. ఆయన ఒక్కళ్ళే.
నేను చెప్తా ఉన్నా, గాంధీ గారు welcome చేస్తే నువ్వు welcome చేస్తావు, మేము వస్తాం, మేమైతే పిలిపించాం కాబట్టి తప్పకుండా నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తాను.
ఆయన ఇంటి నుంచి బయటకు వచ్చారు పోలీస్ వలయాన్ని ఛేదించుకుని, అదే పోలీస్ వలయాన్ని ఛేదించి ఇక్కడ వరకు వచ్చారు. అలాగే దాటుకుని అరికపూడి గాంధీ ఇంటికి కూడా వెళ్ళిపోతారా?
గాంధీ గారు, మీరు మా పార్టీలో గెలిచారు, మా కార్యకర్తలు కష్టంతో గెలిచారు, మేము వస్తాము, తప్పేముంది.
ఎస్, మీకోసం ఒక క్వశ్చన్ ఉంది స్టూడియో నుంచి. ఇలాగే ఏ స్ట్రాటజీ అయితే తీసుకొని కౌశిక్ రెడ్డి ఇక్కడ వరకు వచ్చారో అలాంటి స్ట్రాటజీతోనే గాంధీ ఇంటి వరకు వెళ్తారా? ఖచ్చితంగా ఇవాళ గాంధీ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారా, లేకపోతే మళ్ళీ గాంధీ ఇంటికి వెళ్ళి రచ్చ రచ్చ లేకపోతే ఆ గొడవ అంతా చేస్తారా?
తప్పకుండా
ఏం జరగబోతుంది? గాంధీ ఇంటి వరకు అయితే వెళ్ళగలుగుతారా?
అన్న, నేను చెప్తా ఉన్నా, ఓన్లీ కండువా. నిన్న కూడా మా చేతిలో ఒక కండువా, ఒక హారతి ఉండే గాంధీ గారికి. ఈరోజు పూలదండ కూడా తీసుకెళ్తాం. వారికి పిఎస్సి చైర్మన్ ఇచ్చారు కదా, దండ శాల్వా తీసుకెళ్తాం. పోలీసు వాళ్ళు ఎన్ని నిర్బంధాలు చేసినా మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, వాళ్ళు కూడా ఉన్నారు. తప్పకుండా నేను కౌశిక్ గారు ఈరోజు గాంధీ గారి ఇంటికి వెళ్తున్నాము, గాంధీ గారి ఇంట్లో భోజనం చేస్తాము. వారిని తీసుకొని పార్టీ కేంద్ర కార్యాలయానికా లేదా మా నాయకుడు కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్తాము. లేదు గాంధీ గారే హుందాగా వ్యవహరించి వారు నీతి నిజాయితీ నిబద్ధత అని చెప్తా ఉన్నారు, అవేమన్నా వారికి ఉంటే, అవేమన్నా గాంధీ గారికి ఉంటే వారినే రమ్మనండి. మా ఇంటికి వస్తారా, పార్టీ కార్యాలయానికి వస్తారా? వారంటే 100% వెళ్తాం.
ఖచ్చితంగా వెళ్ళి తీరుతామంటారు.
మీరు చూస్తారు కదా, కౌశిక్ గారు ఇక్కడికి వస్తారని మీరు అనుకున్నారా? మేము కూడా గాంధీ గారి ఇంటికి వెళ్తాం తప్పకుండా. మా స్ట్రాటజీ మాకు ఉంటుంది, వారిని రెస్పెక్ట్ చేస్తూ ఉన్నాం. పోలీస్ వ్యవస్థ అంటే మాకు నమ్మకం ఉంది, ప్రజాస్వామ్యంలో అందరికీ మనం ఉంటుంది కాబట్టి వారి మీద ఉన్న గౌరవాన్ని కాపాడుతూనే మేము తప్పకుండా నేను కౌశిక్ గారు ఇద్దరం గాంధీ గారి ఇంటికి వెళ్తాం. గాంధీ గారికి మళ్ళీ మీ ద్వారా TV9 ద్వారా, నేను ఇందాక చూసిన, మీరు వచ్చే ముందే చూస్తా ఉన్నా, TV9లో నేను నిన్న మాట్లాడాడు, ఈ రోజు కూడా నేను TV9లో చూశాను గాంధీ గారు.
రైట్.
నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను అంటున్నాడు గాంధీ గారు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు మమ్మల్ని ఎందుకు రాణిస్తలేవు? ఇంతమంది పోలీసు వాళ్ళని పెట్టి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నావు? మా పార్టీ ఎమ్మెల్యేను మా కష్టంతో గెలిచి, మా చెమట వచ్చి, మా రక్తం వచ్చి, తిండి లేకుండా టికానా లేకుండా మేము గెలిపించాం కదా, మేము వస్తే నష్టమేముంది నీకు?
రైట్. ఇది ఎట్లాగైతే కౌశిక్ రెడ్డి ఇక్కడికి ఏ స్ట్రాటజీతో అయితే వచ్చారో అలాంటి స్ట్రాటజీతోనే మేము కూడా ఖచ్చితంగా గాంధీ ఇంటికి వెళ్తాం, గాంధీ ఇంటిలో భోజనం చేసి కండువా కప్పి ఆయన తీసుకొని వస్తామంటున్నారు. దాంతోపాటు ఇప్పుడే బ్రేకింగ్, హరీష్ రావును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు ప్రస్తుతం హౌస్ అరెస్ట్ లో ఉన్నారు. సాయంత్రం 4 గంటల వరకు బయటికి వెళ్ళొద్దని పోలీసులు చుట్టూ మోహరించినట్లుగా తెలుస్తుంది. ఎక్కడికక్కడ జిల్లాల నుంచి వచ్చే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం Shambipur Raju ఇంటి ముందున్నటువంటి సెక్యూరిటీని ఒకసారి చూద్దాం.
చూడొచ్చు, కొంతమందిని ఆల్రెడీ ఉదయం అరెస్ట్ చేశారు, కొంతమంది కార్యకర్తలను ఇప్పుడు కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంటి లోపలికి ఎవరు వెళ్ళనివ్వట్లేదు, ఇంటి లోపల నుంచి బయటకు కూడా ఎవరిని రానివ్వట్లేదు. ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలందరినీ కూడా ఇక్కడికిక్కడే అరెస్ట్ చేస్తున్నారు. మరోవైపు అక్కడ అరికెపూడి గాంధీ మాత్రం వస్తే ఖచ్చితంగా సాదరంగా ఆహ్వానిస్తాను, లోపలికి తీసుకెళ్తాను, లోపలికి తీసుకెళ్లి భోజనం పెట్టి మరి నా మిత్రులతోనే మాట్లాడతాను, నేను పార్టీలో కొనసాగుతున్నాను, కౌశిక్ రెడ్డి కావాలా నేను కావాలా తేల్చుకోవాలంటూ గాంధీ అక్కడ చెప్తున్నారు. ఇక్కడ Shambipur Raju ఖచ్చితంగా గాంధీ ఇంటికి వెళ్ళి తీరుతామంటూ చెప్తూ ఉన్నారు. జిల్లా అధ్యక్షునిగా నేను కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని వెళ్తాను, మా స్ట్రాటజీ మాకుంటుంది, ఉద్యమం టైంలో ఇలాగే పనిచేశాం, ఇలాగే చాలాసార్లు పోలీసులను దాటుకొని మా లక్ష్యాలను ఛేదించుకున్నాం, ఇప్పుడు కూడా ఖచ్చితంగా పోలీసులను దాటుకొని గాంధీ ఇంటి వరకు వెళ్తామంటూ Shambipur Raju చెప్తున్నారు.
Right,
Shambipur Raju దగ్గరికి ఇప్పటికే కౌశిక్ రెడ్డి చేరుకున్నారు. ఇంత సెక్యూరిటీ ఉంది, కానీ వెనకాల వైపు అంతా కూడా ఎంటీ ప్లేస్ ఉంది. అక్కడ నుంచి మేబీ కౌశిక్ రెడ్డి వచ్చి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు ఎలా గేటెడ్ కమ్యూనిటీ నుంచి బయటకు వచ్చాడో అలాగే ఇప్పుడు కూడా ఇదే కమ్యూనిటీలోకి వచ్చేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. కొద్దిసేపట్లో ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వచ్చి Shambipur Raju ను కలిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మాస్గా బయటకు వెళ్తారా లేకపోతే వేరే మార్గాల ద్వారా వెళ్ళి గాంధీ ఇంటికి చేరుకుంటారనే చూడాలి.
exactly right.